గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యంగా సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ సెకీ నుంచి ఏడు వేల మెగావాట్ల సౌర విద్యుత్తును తీసుకోవడం వల్ల రాష్ట ఖజానాకు తద్వారా ప్రజలపై లక్షా పది కోట్లు అదనపు భారం పడనుంది ఈ విషయం తెలిసినా జగన్ ప్రభుత్వం పట్టించుకోకుండా ఒప్పందం విషయంలో ముందుకే పెళ్లింది సెకీ నుంచి ప్రతిపాదన వచ్చిన తర్వాత రోజై పరిశీలన లేకుండానే ప్రతిపాదనను మంత్రివర్గ ఆమోదానికి పెట్టింది తర్వాత గుట్టుగా ఒప్పందం కుదుర్చుకుంది ఈ ఒప్పందంపై భారీ ఎత్తున ఆరోపణలు వచ్చినా జగన్ ప్రభుత్వం పట్టించుకోలేదు రైతుల మీద తనకే వల్లమాలిన ప్రేమ ఉన్నట్లు రానున్న ముప్పై ఏళ్ల పాటు రైతులకు ఉచితంగా విద్యుత్ ఇవ్వడానికే ప్రభుత్వం ఈ భారాన్ని భరిస్తుందంటూ తీయని మాటలు చెప్పుకొచ్చారు సెకితో ఒప్పందం వ్యవహారంలో అప్పటి సీఎం జగన్ ముందుకు వెళ్లడానికి పదిహేడు వందల యాభై కోట్లు అదాని నుంచి ముడుపులు అందడమే కారణమని తాజాగా బహిర్గతమైంది ప్రజల సంక్షేమం కంటే సొంత లాభానికే ప్రాధాన్యమిచ్చే జగన్ నైజంలో ఎలాంటి మార్పు రాలేదని ఇప్పుడు మరోసారి నిరూపితమైంది సెకి నుంచి ఒక యూనిట్ విద్యుత్ కొనుగోలుకు రెండు పాయింట్ నాలుగు తొమ్మిది రూపాయల చొప్పున చౌకగా కొంటున్నట్లు జగన్ ప్రభుత్వం ప్రచారం చేసుకుంది కానీ జనరల్ నెట్వర్క్ యాక్సెస్ ఛార్జీలు ఇతర రాష్ట్రాల్లోని ప్లాంట్ల నుంచి విద్యుత్తు తీసుకోవడం వల్ల రాష్ట్రానికి కలిగే నష్టాన్ని ప్రభుత్వం బయటపెట్టలేదు అన్నీ కలిపితే యూనిట్కు ఐదు పాయింట్ ఏడు మూడు రూపాయల చొప్పున నుంచి తీసుకునే విద్యుత్కు వెచ్చించాలి ఈ ప్రకారం ఇరవై ఐదేళ్లలో ప్రజలపై లక్షా పదివేల నూట అరవై కోట్లు భారం పడుతుంది శకి ఒప్పందం వల్ల రానున్న ఇరవై ఐదేళ్లలో సుమారు ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది లక్షల కోట్ల భారం ప్రజలపై పడే అవకాశముందని ఇంధన శాఖ కూడా ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది సెకితో ఒప్పందం కుదుర్చుకునే నాటికి బహిరంగ మార్కెట్లో విద్యుత్ యూనిట్ కు రూపాయి తొంభై తొమ్మిది పైసల చొప్పున దొరుకుతోంది కానీ యూనిట్ కు యాభై పైసల చొప్పున అదనంగా చెల్లించేలా ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది సాధారణ పరిస్థితుల్లో సౌర విద్యుత్ ప్రాజెక్టు నుంచి మెగావాట్ కు ఏడాదికి రెండు మిలియన్ యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుందని అంచనా ఈ లెక్కన మెగావాట్ కు అదనంగా పది లక్షల చొప్పున సెకి నుంచి తీసుకునే ఏడు వేల మెగావాట్లకు ఏటా ఏడు వందల కోట్లు అదనంగా చెల్లించాల్సి వస్తోంది ఈ ప్రకారం పీపీఏ అమల్లో ఉండే ఇరవై ఇరవైఐదేళ్లలో అదనంగా పదిహేడు వేల ఐదు వందల కోట్లు చెల్లించాల్సి ఉంటుంది రాష్ట్రంలోనే సౌర ప్రాజెక్టులు ఏర్పాటు చేస్తే అంతరాష్ట్ర విద్యుత్ సరఫరా నష్టాల భారం సుమారు మూడు శాతం తగ్గేది ఈ విషయాన్ని గత ప్రభుత్వం గుట్టుగా ఉంచింది రాష్ట్రంలోని సౌర విద్యుత్ పార్కుల్లో ప్లాంట్లు ఏర్పాటు చేసే సంస్థలు మెగావాట్ కు నలభై రెండు లక్షల చొప్పున ఏపీ సోలార్ పవర్ కార్పొరేషన్ లిమిటెడ్ కు చెల్లించాలి ఈ మొత్తం యూనిట్ కు సగటున ముప్పై పైసలు అవుతుంది సౌర ప్రాజెక్టుల ఏర్పాటుకు చేసే ఖర్చుపై జీఎస్టీ రూపేణ రాష్ట్ర వాటా ఏడు శాతం వస్తుంది ఇతర రాష్ట్రాల్లో ప్రాజెక్టులు ఏర్పాటు చేయడం వల్ల మెగావాట్ కు ఇరవై నాలుగు లక్షల చొప్పున యూనిట్కు సగటున పదిహేడు పైసల చొప్పున నష్టం వాటిల్లుతుంది ప్రజలపై పడే అదనపు భారం ప్రభుత్వ ఆదాయానికి వచ్చే నష్టంతో కలిపి యూనిట్ కు మూడు పాయింట్ రెండు నాలుగు రూపాయల చొప్పున అవుతుంది ఒప్పందం ప్రకారం మొదటి ఏడాది మూడు వేల మెగావాట్ల విద్యుత్ ను అందిస్తుంది రెండో ఏడాది మూడు మెగావాట్లు మూడో ఏడాది ఇచ్చే వెయ్యి మెగావాట్లతో కలిపి మొత్తం ఏడు మెగావాట్లకు నాలుగు వేల ఐదు వందల ముప్పై ఆరు కోట్లు అదనపు భారం పడుతోంది లెక్కన ఇరపై రెండేళ్లలో తొంభై తొమ్మిది వేల ఏడు వందల తొంభై రెండు కోట్ల అదనపు ఛార్జీల భారం పడుతుంది సౌర విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం పిలిచిన టెండర్లను పలు కారణాలతో రద్దు చేయాల్సి వచ్చిందని అందులో వివిధ సంస్థలు దాఖలు చేసిన బిడ్ల ధరకే ఏడు వేల మెగావాట్ల విద్యుత్ ఇస్తామంటూ సెకి రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదిహేనున రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసింది దానిపై మరో ఆలోచన లేకుండా ఆ మర్నాడే రాష్ట్ర మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది అదే సెకీ సంస్థతో ఆల్ జమా ఎనర్జీ వాటర్ కంపెనీ యూనిట్ రెండు రూపాయల చొప్పున సౌర విద్యుత్ సరఫరా చేసేందుకు రెండు వేల ఇరవై నవంబర్లో ఒప్పందం చేసుకుంది కానీ జగన్ ప్రభుత్వం మాత్రం యూనిట్కు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల చొప్పున చెల్లించేలా డిస్కమ్లు రాష్ట్ర ప్రభుత్వం సెకి సాధారణ ఎన్నికలకు ముందు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పద్నాలుగున త్రైపాక్షిక ఒప్పందాన్ని కుదుర్చుకునేందుకు ఏపీఆర్సీ అనుమతించింది శకి విద్యుత్ కోసం కేంద్ర ప్రభుత్వం రైతులకు రాయితీపై ఇచ్చే పీఎం కుసుం పథకాన్ని కూడా జగన్ ప్రభుత్వం నిలిపేసింది పీఎం కుసుం పథకం కింద సౌర విద్యుత్ మోటార్లు పొందే రైతులు ఒక్కొక్కరు పదిహేను వేల నుంచి ఇరవై ఐదు భరించాల్సి ఉంటుందని పంపు సెట్ల నిర్వహణలో ఉన్న ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని పథకాన్ని అమలు చేయలేదని ఇంధన శాఖ ద్వారా ప్రభుత్వం ప్రకటన ఇప్పించింది ఈ పథకంలో చేరాలని ప్రాథమికంగా ప్రభుత్వం నిర్ణయించిందని అయితే శకి నుంచి తీసుకోనున్న ఏడు మెగావాట్ల సౌర విద్యుత్ను ముప్పై ఏళ్ల పాటు రైతులకు ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించడంతో సౌర విద్యుత్ మోటార్లు అవసరం లేదని పేర్కొంది శితో కుదుర్చుకున్న దీర్ఘకాలిక ఒప్పందం వల్ల ఏటా మూడు వేల అరవై కోట్లు ఆదా అవుతుందని రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పంతొమ్మిదిన ఇంధన శాఖ ద్వారా ప్రభుత్వం ప్రకటన చేయించడం విడ్డూరం అనిపిస్తోంది ఒప్పందం ప్రకారం శకి నుంచి ఏటా పదిహేడు వందల కోట్ల యూనిట్ల చొప్పున ఇరవై ఐదేళ్లలో నలభై రెండు వేల ఐదు వందల కోట్ల యూనిట్ల విద్యుత్ను ప్రభుత్వం తీసుకోనుంది పీపీఏ ప్రకారం యూనిట్ కు రెండున్నర రూపాయల చొప్పున ఇరవై ఐదేళ్లలో విద్యుత్ కొనుగోలుకు చేసే ఖర్చు లక్ష ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లు అవుతుంది అంతకుమించి ప్రజలపై భారం ప్రభుత్వానికి వచ్చే నష్టం కలిపితే లక్ష నూట అరవై కోట్లుగా అంచనా ఈ ప్రకారం విద్యుత్ కొనుగోలుకు పెట్టే ఖర్చు కంటే రాష్ట్రానికి వాటిలే నష్టమే ఎక్కువగా ఉంటుంది